నమస్తే, మీ పేరు?
ఉషా అండి, జగన్నాథం ఉషా.
ఎక్కడి నుంచి, ఏం చేస్తుంటారు మీరు?
నేనా నేను ఒక థర్డ్ జెండర్స్ని భిక్షాటనకి వెళ్తూ ఉంటాను.
ఏంటి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు ఈరోజు?
నేను ఇక్కడ మంగళగిరి రత్నాల చెరువు నుంచి వచ్చాను.
మరి నారా లోకేష్ గారి చేతుల మీద ఇళ్ల పట్టా అందుకున్నారు, ఎలా అనిపిస్తుంది అసలు?
నాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలో మీరు నివసిస్తున్నారు?
నేనా పన్నెండు పదమూడేళ్ళ నుంచి ఉంటున్నాను అక్కడ.
ఇళ్ల పట్టాలు ఇస్తారని మీరున్న ప్రాంతంలో ఉన్న ఇళ్ళకి
ఊహించాను, ఇస్తానని చెప్పి ఎప్పటి నుంచో చెప్తున్నారు, కానీ ఇవాళకి అయ్యింది. అది చాలా సంతోషంగా ఉంది ఇలా తీసుకోవటం కూడా. మళ్ళీ nara lokesh గారు ఇలాంటి మంచి పనులు మరెన్నో చేయాలని మనసారా కోరుకుంటున్నాను.
ఎలా అనిపిస్తుందండి? పది నెలలు అవుతుంది లోకేష్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా తన పనితీరును మొదలుపెట్టి, ఎలా ఉంది అసలు పరిపాలన?
బాగుంది, బాగానే చేస్తున్నారు. తను చెప్పినట్టు అన్నీ చెప్పినట్టు చెప్పినట్టుగా చేసుకుంటూ వస్తున్నారు.
అంటే ఇక్కడ టీడీపీ వాళ్ళకే పట్టాలు ఇస్తున్నారని ఒక ప్రచారాన్ని తీసుకొచ్చారు, అది ఎంతవరకు నిజమండి? అది
అలా ఏం లేదు, అందరికీ ఇస్తున్నారు, అందరికీ ఇస్తున్నారు, అందరికీ ఇస్తున్నారు.
అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారా? ఇస్తుంది అసలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, కూటమి పరిపాలన వచ్చిన తర్వాత ఎలా ఉంది అసలు?
బాగుంది, మంచిగానే ఉంది, అంతా బాగానే ఉంది.
మంగళగిరిలో జరుగుతున్న ఇళ్ల పట్టాలపై మీ కార్యక్రమం ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
దశాబ్దాల కాలం నుంచి సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు మరి గతంలో ఏ పార్టీ అయినా పరిపాలన చేయని, మరి ఎంతోమంది ఎమ్మెల్యేలు ఇక్కడ పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యేలు ప్రభుత్వాలు మారినా కూడా మరి మంగళగిరి ప్రయోజ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇళ్ల పట్టా అనేది ఒక కళ. అట్లాంటిది లోకేష్ గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ప్రచారంలో నన్ను గెలిపించండి, గెలిచిన ఆరు నెలల్లోనే తొమ్మిది ఏడాది కాలంలోనే మరి నేను మీ అందరికీ పట్టాలు ఇస్తానని చెప్పి ఆ రోజు ఎలక్షన్ ముందు ప్రతి ఒక్కరికి పట్టు వస్త్రాలు పెట్టి ఇళ్ల పట్టాను మీకు అందజేస్తానని చెప్పి ఏదైతే లోకేష్ గారు అన్నారో మరి దశాబ్దాలు ముప్పై సంవత్సరాల చరిత్రను తిరగరాస్తూ మంగళగిరి ప్రజలు వాళ్ళ యొక్క ఆశ ఏదైతే ఉందో ఆశని వాళ్ళ బాటలు వేసిన nara lokesh గారికి పేద ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ అపోహలు గతంలో ఈయన రాష్ట్ర నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కొడుకు మనకు అందుబాటులో ఉంటాడో లేదో, మనకు కనబడ్డో అని చెప్పేసి ఎట్లాంటి వ్యతిరేకమైన పరి ప్రచారాలు వైసీపీలు చేసినా కూడా లోకేష్ గారు స్వయంగా మూడు వేల మందికి తన స్వహస్తాలతో అయిపోయే వరకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉండి ప్రతి ఒక్కరికి బట్టలు పెట్టి పట్టా అందిస్తున్న తీరు ఏదైతే ఉందో మరి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు, సంతోషం ఆనంద బాష్పాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మా గూడు మా ఇల్లు అనేది వాళ్ళు గుండెల మీద చేసుకుని నిద్రపోయే రోజు మరి లోకేష్ గారు తీసుకొచ్చారు. ఇలాగే అన్లిమిటెడ్ మంగళగిరి నియోజకవర్గంలో ఆఖరి పట్టా వరకు లక్ష అయినా సరే లక్ష మంది పేద ప్రజలకైనా రెండు లక్షల మంది ప్ర పేద ప్రజలున్నా కూడా నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరు కూడా పట్టాలు అందించడానికి మా నాయకుడు లోకేష్ గారు సిద్ధంగా ఉన్నాడు. భవిష్యత్తులో underground drainage, current, gas అన్నీ కూడా చేయడానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నారు. డిపిఆర్ కూడా రెడీ అయింది. రేపు పదమూడో తారీఖు కూడా మంగళ చిన్నకాకానిలో మరి గవర్నమెంట్ హాస్పిటల్లో శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో మరి ఆ యొక్క హాస్పిటల్ని పేదలకి వైద్యం మరి అందించాలని ఒక సదుద్దేశంతో మరి లోకేష్ గారు దృఢ నిశ్చయంతో ఉన్నారు. లోకేష్ గారికి నియోజకవర్గ ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారని చెప్పి ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు.
బాబాయ్ నమస్తే, మీ పేరు?
సుబ్బారావు.
ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్?
రత్నాల చెరువు.
రత్నాల చెరువు. మరి ఇళ్ళ పట్టా అందుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఆనందంగానే ఉంది, సంతోషంగానే ఉంది.
ఉమ్.
అది అవదా అవదా అనుకున్నదే అయ్యింది.
ఉమ్.
చాలా అదృ
లోకేష్ గారి చేతుల మీదుగా అందుకోవడం ఎలా అనిపించింది?
చాలా అదృష్టం అనిపించింది.
ఉమ్.
బాగుంది.
ఏమన్నారు అసలు పట్టా తీసుకున్న ఇచ్చినప్పుడు మీకు?
ఏమన్నారు? ఏమనలా, మామూలుగా సంతోషంగానే ఇచ్చారు.
ఉమ్. అసలు ఆయన రిసీవింగ్ ఎలా ఉందండి అసలు మిమ్మల్ని పలకరించే విధానం కానీ?
చాలా బాగుంది, మాకు చాలా సంతోషంగా ఉంది.
ఉమ్. అంటే గతంలో నాయకులకి ఈయనకి తేడా ఏమైనా ఉందా?
తేడా ఉందనేగా చెబుతుంది.
ఉమ్. అంటే ఏం తేడా గమనించారు అసలు మీరు?
ఏదైనా అన్నీ బాగానే చేస్తున్నారు కదా.
పేదలను అర్థం చేసుకుని చేస్తారు.
ఏంటమ్మా అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ ప్రాంతంలో జీవిస్తున్నారు?
మేము ఐదు సంవత్సరాల నుంచి మామూలుగా రత్నాల చెరువులో ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
ఉమ్.
మామూలుగా అయితే ముప్పై సంవత్సరాల నుంచి వేరే చోట ఉండేవాళ్ళం.
అక్కడే ఉంటున్నారు.
రత్నాల చెరువుకి వచ్చేసరికి ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాం.
ఉమ్. ఏంటమ్మా మరి అసలు గతంలో ఉన్న నాయకులు ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పేసి ఏమైనా హామీ ఇచ్చారా మీకు?
ఆ, అన్నారు కానీ ఇవ్వలేదు కదండి, ఇవ్వలేదు.
ఉమ్.
వీరు మాత్రం మాట నిలుపుకున్నారు లోకేష్ గారు.
అవును.
ధన్యవాదాలు ఆయనకి.
అసలు ఊహించారా నారా లోకేష్ గారు ఇళ్ల పట్టాలు ఇస్తారని?
ఊహించలేదు, అసలు ఊహించలే. ఇచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉందండి. చాలా ధన్యవాదాలు. ఆయన చూడంగానే మాకు చాలా ఆనందం వేసింది.
ఉమ్. అంటే వంద పడకల హాస్పిటల్ కూడా నిర్మిస్తానని చెప్పేసి మాట్లాడడం ఎలా అనిపించిందండి అసలు?
ఆయన చేతులు అది కూడా చాలా బాగుందండి, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సంవత్సరానికల్లా మళ్ళీ అది కూడా అయిపోయింది అంటారు.
అవునండి.
మాకు చాలా సంతోషంగా ఉందండి.
మార్పు ఏమైనా కనిపిస్తుందా మంగళగిరి ప్రాంతంలో నేను గెలిచిన తర్వాత?
మార్పు చాలా మార్పు. అసలు అప్పుడు ఏం జరిగినాయండి, అన్నీ ఏమీ జరగలేదు. ఏవో డబ్బులని ఎరేసారు అంతేగాని ఇప్పుడు అసలు అనుకున్నవన్నీ జరుగుతున్నాయి. మాకు మాత్రం బాగా నిండుగా ఉంది. మేము ఫస్ట్ నుంచి ఆయన ఫ్యాన్స్ మేము బాగా. లోకేష్ గారు
అంటే అమ్మ ఇక్కడ టీడీపీ వాళ్ళకి సానుభూతి పరులకి మాత్రమే పట్టాలు ఇస్తున్నారని ఒక ప్రచారాన్ని తీసుకొస్తా ఉన్నారు, ఇది ఎంతవరకు నిజమండి?
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. అందరికీ ఇస్తున్నారు, అందరికీ ఇస్తున్నారు, అందరికీ ఇస్తున్నారు.
అందరికీ ఇస్తున్నారు, అర్హులైన వాళ్ళందరికీ కూడా.
అర్హులు ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నారు. సరే.
నమస్తే, మీ పేరు?
నా పేరు పుణ్యావతి.
ఏం చేస్తుంటారమ్మా?
నేను ఖాళీ, నాకు ఆరోగ్యం బాగోదు.
ఇంట్లోనే ఉంటారు. ఏంటి మరి మీ సొంత ఇంటి పట్టా ఈరోజు అందుకున్నారు నారా లోకేష్ గారి చేతుల మీదుగా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
ఉమ్. అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ ప్రాంతంలో ఈ పట్టా కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు అసలు?
పట్టా కోసం అంటే చాలా నుంచి ప్రయత్నం చేస్తున్నాము. నువ్వు చాలా నుంచి ఉంటాను అక్కడ, కొన్ని సంవత్సరాల నుంచి ఉంటాను అక్కడ. పట్టా ఇచ్చినందుకు బాగానే ఉంది, హ్యాపీ.
అంటే అర్హులైన ప్రతి ఒక్కరికి పట్టా ఇస్తున్నారా లేదంటే కొంతమందికి మాత్రమే ఇస్తున్నారా?
అందరికీ ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. అది దాంట్లో డోకేం లేదు. దాంట్లో దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. అర్హులు పని ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు,
అంటే వైసీపీ వాళ్ళకి ఇవ్వట్లేదు, టీడీపీ వాళ్ళకి సానుభూతి పరులకి మాత్రమే ఇస్తున్నారు ఒక ప్రచారం తీసుకొస్తా ఉన్నారు, ఇది ఎంతవరకు నిజం? మీరు పట్టా అందుకున్నారు కదా ఈరోజు.
అందరికీ ఇస్తున్నారు. దాని గురించి వాళ్ళని వీళ్ళని సమస్య లేదు, ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు అది.
అవునండి. ఉమ్.
ఏంటండి అసలు వంద పడకల హాస్పిటల్ కూడా మంగళగిరి ప్రజల నిమిత్తం నేను కడతాను ఈ రోజు అని చెప్పేసి ఒక మాట మాట్లాడడం నారా లోకేష్ గారు, ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శప్రాయమైన నియోజకవర్గంగా నేను తీర్చిదిద్దుతానని చెప్పేసి మాట్లాడడం కానీ ఎలా అనిపిస్తుంది అసలు ఈ మాటలు వింటా ఉన్నాను?
ఈ ఈ పట్టా ఇచ్చిన దాంట్లోనే తెలుస్తుంది కదా, ఈ గడే నెరవేరుస్తాడని, గ్యారంటీ చేస్తాడని నమ్మకం కలిగింది.
అంటే ఈయన పాలన పట్ల ప్రజలందరూ సంతృప్తిగా ఉన్నారా మంగళగిరి వాసులు?
అంతా హ్యాపీ.
మళ్ళీ గెలిపిస్తారంటారా ఈయన్ని?
తప్పకుండా తప్పు తప్పకుండా అది గెలిపించడం, మళ్ళీ గెలిపించడం, అది హ్యాపీ.
అమిత్ షా గారికి ఫిర్యాదు వెళ్ళింది. ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ ఇష్యూ సృష్టించాలని జగన్ వైసీపీ ప్రభుత్వం ట్రై వైసీపీ ట్రై చేస్తుందని ఒక కంప్లైంట్ వెళ్ళింది. ఎలా చూస్తారు? లావు కృష్ణదేవరాయలు కంప్లైంట్ చేశారు.
యా- ఇవాళ నేను ఎవరు కంప్లైంట్ చేశా చేయలేదు అనేటువంటి విషయం కాదండి, కానీ మనం అందరం కూడా గమనించవలసినటువంటి విషయం, పోలీసుల యొక్క యూనిఫామ్ అనేది ఒకళ్ళి ఒకళ్ళి ఒ- ఒ- ఒకరి ఆ, దీని వలన, what you say, partiality వలన వచ్చేది కాదు. సాధారణంగా ఐపీఎస్ అనేటువంటి వారు ఎన్నో పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యి వారి ప్రతిభతోటి వారు ఆ యూనిఫామ్ని సంపాదించుకుంటారు. కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా వ్యాఖ్యానించడం అనేది ఎవరూ కూడా దీన్ని హర్షించేటువంటి విషయం కాదు. ఇవాళ లా అండ్ ఆర్డర్ ఉన్నది అంటే రాష్ట్రంలో దానికి ప్రాణాలు పణంగా పెట్టి దాన్ని కా ఆ, పరిరక్షించడానికి పోలీసులు వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెడతారు. నాలుగవ సింహం అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం మన పోలీసుల్ని. అటువంటి నాలుగవ సింహాన్ని ఇవాళ అవమానపరిచి కించపరుస్తూ చేసినటువంటి వ్యాఖ్యలు సమర్థనీయం కాదు. ఖచ్చితంగా వారు ఐపీఎస్ కంప్లీట్ ఐపీఎస్కి వారు క్షమాపణ చెప్పాల్సిందే.
తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ప్రధాని నరేంద్ర మోడీ గురించి డిగ్రీ సర్టిఫికేట్ గురించి మాట్లాడారు, దాని గురించి. చూసి చూసి చూసి.